అందరికీ జై శ్రీరామ్. గడిచిపోయిన డెబ్బై సంవత్సరాల్లో హిందుత్వంపై విష ప్రచారం దారుణమైన రీతిలో జరిగింది. అందుకే కదా హిందుత్వం యొక్క గొప్పతనం తెలియక, తెలియజేయక ఎంతోమంది మరుగున పడిపోయిన పరిస్థితి. అంటే హిందుత్వం యొక్క గొప్పతనం అంతదా అనని చెబితే ఆశ్చర్యపోయే పరిస్థితి. అంటే హిందూ దేశంలో హిందువులుగా పుట్టిన మనకే హిందుత్వం యొక్క గొప్పతనం తెలియదు ఇప్పటికీ అననంటే ఎంత దారుణంగా విష ప్రచారం చేశారో, ఎంత దారుణంగా హిందువుల పట్ల వివక్షను చూపించారో, ఎంత దారుణంగా హిందూ మతాన్ని పుకటి వేళ్లతో పెకిలేయాలని చెప్పి ఆ ప్రయత్నాలు చేశారో దీని ద్వారా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఇదిరా నాయన అనని చెప్పి చరిత్రను గురించి తెలియజేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఇంకా నయం బీజేపీ రావటం వల్ల దేశంలో కనీసం ఈ ఈ విధంగా అయినా మనకు ఛాన్స్ దొరికింది, ధర్మం కోసం తెలుసుకునే ఛాన్స్. లేకపోయి ఉంటే గత ఐదారు సంవత్సరాల క్రితమే భారతదేశం ఇదివరకు ఔరంగజేబు గాడు ఛత్రపతి శివాజీ మహారాజు ఉన్న సమయంలో మూడు వంతులు భారతదేశాన్ని ఎలా అయితే ఇస్లాంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసిండో, చేస అయిపోయిందో, అలాగే ఇప్పుడు కూడా మూడు వంతుల భూభాగం భారతదేశంలో ఇతర మతస్థుల వశంలో ఉండిపోయాయి. మన పుణ్యమో లేకపోతే ఈ దైవ భూమి ఆ శక్తియో తెలియదు కానీ బీజేపీ చివరి నిమిషంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎలా అయితే వచ్చిండో అలా బీజేపీ మన దేశంలో కేంద్రంలో పాలించటం, బీజేపీ రావటం మన అదృష్టంగా భావించాలి. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక వృద్ధ దంపతులు దేశ పర్యటన చేస్తున్నారు. హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రతి రాష్ట్రంలో తెలియచేయాలని చెప్పేసి ఆ రాష్ట్ర భాషలో కరపత్రాలను తయారు చేసుకొని ప్రచురించి వా వాటిని వాళ్ళకి ఇస్తూ ప్రతి రాష్ట్రంలో తిరుగుతున్నారు. దేశం మొత్తం పర్యటిస్తున్నారు హిందూ ధర్మం యొక్క గొప్పతనం తెలియజేస్తూ. కానీ అలా అయినా ఎవరైనా పోరాటం చేస్తుంటే వాళ్ళు తెలుసుకుని తరిస్తున్నారా అంటే లేదు. ధర్మం కోసం పోరాటం చేసే వాళ్ళపైన ఆ ధర్మానికి చెందిన వాళ్ళే దాడి చేయటము, లేకపోతే విమర్శించటం, లేక వాళ్ళని ఎదగనివ్వకుండా ముందుకు పోనివ్వకుండా చేయటం, ఇలాంటి ప్రయత్నాలు చేసి చాలామంది ఆపేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఆ వృద్ధ దంపతులకు చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.